మండలంలోని మల్లూరు గ్రామ పంచాయతీ దళితవాడ నందు ఆదివారం భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణ జరిగింది. దువ్వూరు గోపాలకృష్ణారెడ్డి జ్ఞాపకార్థంగా ఆయన కుమారులు దువ్వూరు విజయ్ కుమార్ రెడ్డి, దువ్వూరు హరిప్రసాద్ రెడ్డి, దువ్వూరు హేమంత్ రెడ్డిలు ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి హాజరయ్యారు. ఈ నేపథ్యంలో ఎమ్మెల్యేకు దువ్వూరు సోదరులు ఘన స్వాగతం పలికారు. హర్షధ్వానాల మధ్య అంబేద్కర్ విగ్రహావిష్కరణ చేశారు. మంచి కార్యక్రమాన్ని నిర్వహించిన దువ్వూరు కుటుంబ సభ్యులను ఎమ్మెల్యే అభినందించారు.
డాక్టర్ అంబేద్కర్ గురించి, ఆయన చేసిన మంచి పనుల గురించి, చేసిన రోడ్లు, డ్రైనేజీలు ఇంకా గుర్తుండిపోయేలా.
మండలం కుమ్మరిమెట్టి గ్రామంలో మల్లూరు పంచాయతీలో ఒక బ్యూటిఫుల్గా రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం హాల్ కట్టించి దాంట్లో పెట్టినారు. బ్యూటిఫుల్గా అరేంజ్ చేసినారు. మా కీర్తిశేషులు మాజీ మున్సిపల్ గోపాలరెడ్డి గారు పెద్దలు, ఆయన కుమారులు విజయ్ కుమార్ రెడ్డి గారు, హేమంత్ రెడ్డి గారు, హరిరెడ్డి గారు మంచి కార్యక్రమం చేసినారు. ఇప్పుడు కూడా మళ్ళీ ఊర్లో తిరునాళ్ళ కార్యక్రమం కూడా జరుగుతూ ఉంది. ఈ ఊరికి సంబంధించిన సమస్యలు చెప్పారు. వాళ్ళు చెప్పినారు, ఆశ్చర్యంగా ఉంది. మేము చూసాం, చాలా దగ్గరలు కూడా చూసాం. కట్టిన సవిటి కాలువల నీళ్లు కూడా ఇళ్లలోకి వస్తున్నాయి. ఈ రోడ్డు 2 కోట్ల చిల్లర పెట్టి నేనే నా టైంలో వేయించినాను. కొత్తగా వాళ్ళు చేసిన పనులు ఒక్కటి లేదు. ఆఖరికి శ్మశానానికి గోడలు కట్టుకునే పరిస్థితి లేదు. హైటెన్షన్ లైన్స్ పక్కకి షిఫ్ట్ చేసేదానికి లేదు. కిందంతా కాలనీలు, పేదోళ్ళు బతికే పరిస్థితి. ఈ ఊర్లో 10 గిరిజనుల ఇళ్ళు వైసీపీ నాయకులు కొంతమంది ఖాళీ చేయించి దున్నేసి వాళ్ళ కైల కింద మార్చేసేసుకున్నారు. ఇటువంటి పరిస్థితి మనం ఎప్పుడూ చూడలే. నేను ఒకటే చెప్తుండా, గిరిజనుల విషయంలో రాజీ పడే పరిస్థితి లేదు. గిరిజనులకి ఒక టోటల్ నియోజకవర్గంలో అన్ని గిరిజనుల కాలనీలకు అధికారులు పోవాలా. వందల మందికి ఈరోజు ఆధార్ కార్డులు లేవు, రేషన్ కార్డు లేవు. ఇప్పుడు నేను ఈ కార్యక్రమం డిపార్ట్మెంట్కి చెప్పి మొదలు పెట్టించిన తర్వాత ఇంకా వరకపూడి గ్రామంలో గిరిజనవాడలో 60 మందికి ఆధార్ కార్డులు లేవు. ఇప్పుడు ఎంటర్ చేసుకుంటున్నారు. అంటే గిరిజనులు అంటే అంత లెక్క లేకుండా పోతుందా? వాళ్ళకి పెన్షన్లు లేవు.
రేషన్ కార్డులు లేవు, సంక్షేమ కార్యక్రమాలు లేవు. ఎవరికి ఎక్కువ లేవంటే, అర్హత ఉండి ఎవరికి ఎక్కువ లేవంటే మొత్తం గిరిజనులు, మొత్తం గిరిజనులు. వాళ్ళ భూములు ఆక్రమిస్తారు, వాళ్ళ పొలాలు అమ్మేస్తుంటారు, రికార్డులు మార్చేస్తుంటారు. వాళ్ళు మాత్రం మిద్దెల మీద మేడల మీద మేడలు కడుతుంటారు, కోట్లు వందల కోట్లు వేల కోట్లు లెక్క పెట్టుకుంటుంటారు. ఎక్కడ పోతుంది సమాజం? మాకు అర్థం కావటంలే. ఈ సొసైటీలో మాకేంటంటే చదువుకున్న ఆ గ్రామంలో తోటి కుటుంబాలు తిరుగుబాటు అనేది చేత రావటంలే. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగ నిర్మాత, మనకు రాజ్యాంగ హక్కులు ఏముండాయి కూడా తెలియని పరిస్థితుల్లో ఇంకా ప్రజలు ఉంటే ఎట్టా అని చెప్పేసి నేను అడుగుతుండా. మన హక్కులు మనం కాపాడుకోలేకపోతే, పేదోళ్ళ నోళ్లు కొడుతుంటే, వాళ్ళ ఆస్తులు కొల్లగొడుతుంటే అన్ఫార్చునేట్. గ్రామంలో ఈరోజు మంచి కార్యక్రమం చేశారు. నేనైతే ఒకటే చెప్తుండా, top priority will be given to STs, అత్యంత పేదోళ్ళు, అమాయకులు. ఇప్పటికీ నిరక్షరాస్యులు ఎవరున్నారంటే గిరిజనులు. 12 ఏళ్ళు 13 ఏళ్ళకి పెళ్ళిళ్ళు చేసేస్తున్నారంటే గిరిజనులు. వాళ్ళల్లో మార్పు తెచ్చేదానికి ప్రయత్నం చేయాలనేది నా ఉద్దేశం.
తిరునాళ్లతో పాటు కేక్ కట్ చేశారు, వాళ్ళు సెలబ్రేట్ చేసుకున్నారు. ఎందుకంటే మొన్న సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం ఎస్సీ వర్గీకరణకి అనుమతి ఇచ్చింది. దానికి చంద్రబాబు నాయుడు గారే మొదట బీజం వేసింది. దేశంలో ఎస్సీ వర్గీకరణ విషయంలో ఫస్ట్ స్టెప్ వేసింది ఈనాటి ముఖ్యమంత్రి, ఆనాడు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు 1996లో. అది ఈ రోజుకి ఫలించింది. దాదాపు ఆఫ్టర్ 28 ఇయర్స్, 28 ఏళ్ల తర్వాత వాళ్ళ కలలు పండే రోజు దగ్గరకు వచ్చింది. నిజంగా సంతోషం. వాళ్ళందరూ ఎంతో వాళ్ళ ఆనందం చూస్తుంటే అరుంధతి వాడలో పట్టలేని. అది మంచి జరగాలని, అందరికీ సమన్యాయం జరగాలనేది చంద్రబాబు నాయుడు గారి కోరిక.